ration card దరఖాస్తులపై క్షేత్రస్థాయి పరిశీలన. మీ సేవా కేంద్రాల ద్వారా 2.50 లక్షల కుటుంబాల దరఖాస్తులు. ఇంటింటి పరిశీలన అనంతరం ఉగాది నుంచి కొత్త కార్డులు జారీ. ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు జారీకి సమాయత్తమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులపై క్షేత్రస్థాయి పరిశీలన విచారణకు సిద్ధమవుతుంది. మీ సేవా కేంద్రాల ద్వారా కొద్ది రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. క్షేత్రస్థాయిలో దరఖాస్తుల సమాచారాన్ని కూడా పరిశీలిస్తున్నారన్నమాట. అయితే మనం చూసుకుంటే గత 10 ఏళ్ల నుంచి రాష్ట్రంలో 89.90 లక్షల కార్డుల ద్వారా 2.81 కోట్ల మంది లబ్ధిదారులు రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం సరుకులు అందజేస్తోంది. మరికొందరు నిరుపేదలకు కొత్త రేషన్ కార్డులు అందించడానికి పరిపాలన అంటే ప్రజాపాలన, ప్రజావాణి, గ్రామ సభల ద్వారా దరఖాస్తులు అయితే తీసుకున్నారు. ఇప్పుడు అవి కూడా మళ్ళీ ఇంకా మీ సేవా కేంద్రాల ద్వారా కూడా తీసుకుంటూ ఉన్నారు. ఒక గ్రేటర్ హైదరాబాద్లోనే 1.35 లక్షల కుటుంబాలకు దరఖాస్తు చేసుకున్నాయన్నమాట. అయితే మనకి ఈ రేషన్ కార్డులన్నీ ఇచ్చేందుకు వీరు ఏం చెప్తున్నారంటే ఉగాది నుంచి అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అందరికీ ఉగాది నుంచి అయితే పంపిణీ చేస్తాం. రేషన్ కార్డులకు సంబంధించి మెయిన్ దరఖాస్తుదారుల స్థితిగతులపై ఆరా తీస్తున్నారన్నమాట. ఎలా తీస్తున్నారంటే ఇంట్లో ఉండే ఖరీదైన వస్తువులు ఏంటి, కారు ఉందా, బైక్ ఉందా, విద్యుత్ బిల్లు కడుతున్నారా, అయితే ఇంటి యజమాని ఫోన్ నెంబర్ ఏంటి, కుటుంబ సభ్యుల పేర్లు ఏంటి, నెలవారీ ఆదాయం వివరాలను కూడా సేకరిస్తున్నారు. దరఖాస్తుదారు ఆదాయంతో లేకుండా అంటే అందుబాటులో లేకుంటే ఫోన్ ద్వారా వివరాలు సేకరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల ద్వారా ఇప్పటి వరకు మీ సేవా కేంద్రాల ద్వారా రాష్ట్రంలో 2.5 లక్షల కుటుంబాలు అయితే దరఖాస్తు చేసుకున్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ అయితే తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి స్థితిగతులు అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.